Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు Egg Tomato curry చేసి చూపిస్తానండి. ఆల్రెడీ చూడండి, బాయిల్డ్ ఎగ్స్, టమాటో ప్యూరీ, ఇదేమో మసాలా అండ్ గ్రేవీ. దీనిలో నేను ఏం వేసుకున్నా అంటే క్యాషూ నట్స్ అండ్ నువ్వులు, గసాలా, కొబ్బరి వేసుకుని మిక్సీ పెట్టుకొని ఉంచానండి. ఇది onions, green chilli, red chilli powder, salt, turmeric. ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేద్దాం. నేను ఆయిల్ పెట్టుకున్నానండి. ఆల్రెడీ ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. దీనిలో ఇప్పుడు మనం ఎగ్స్ ఫ్రై చేసుకుందాం. ఎగ్స్ ఫ్రై చేసే ముందు మనము ఆయిల్లో కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపును కొంచెం సాల్ట్ వేసుకుంటే అవేంటంటే ఈ పగిలిపోకుండా అలా ఉంటుందండి. కొంచెం పసుపు అను సాల్ట్ వేసుకొని ఇప్పుడు దీనిలో మనము ఎగ్స్ స్లోగా వేసేసుకుందాం. అవేంటంటే చక్కగా పేలకుండా ఉంటే మంచి కలర్ వస్తుంది, అంటుకుపోవు అన్నట్టు. కొంచెం తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుందాం. చూసారు, ఇవి టపటపాని పేలవండి ఇలా వేసుకుంటే. ఎప్పుడైనా ఇది ఒక టిప్ అన్నట్టు. పేలకుండా ఉండాలి అంటే మనం కొంచెం పసుపు, ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మంచి కలర్ వచ్చేసాయండి. ఇవి మనం తీసి పక్కన పెట్టేసుకున్నాము. నేను రెడ్ చిల్లీ పౌడర్ వేయట్లేదండి, మీరు విడిగా వేయించుకుంటూ వేసుకోవచ్చు. నేనేంటంటే దీనిలోనే పోపు వేస్తాను, సో అందుకని వేయట్లేదు. ఇప్పుడు మనం ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, నేను ఇలా పక్కన పెట్టేసుకున్నానండి తీసి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. ఆల్రెడీ హీట్ ఎక్కింది కానీ దీనిలో నేను పోపు గింజలు వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకుందాం. పోపు గింజలు కూడా వేగిపోయాయండి. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాము కదా మనం. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసేసుకున్నాం. ఇవి కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి, ఫ్రై చేసుకున్నాం. మొత్తం మిక్స్ చేసేసేసి ఒక ఫ్యూ మినిట్స్ వెయిట్ చేస్తే ఫ్రై అయిపోతాయండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీనిలో మనము ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. ఇది కూడా మొత్తం మిక్స్ చేసేసేసి ఒక టూ మినిట్స్ ఫ్రై అవనిద్దామండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వేగిపోయాయండి. ఇప్పుడు ఒక స్పూన్ మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు టమాటో ప్యూరీ వేసేసుకుందాం. ఇది కూడా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఉందాం. ఇప్పుడు మనము టమాటో ప్యూరీ ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇవి నేను వేసిన అంత బాగా రెడ్ టమాటోస్ కావండి, మీరైతే కొంచెం బాగా రెడ్ పండిన వేసుకుని మంచి కలర్ఫుల్గా ఉంటుంది.
ఇవేమో మరీ పచ్చివి కాదు, బాగా పండినవి కాదు. సో అందుకని కలర్ కొంచెం లైట్గా కనిపిస్తుంది. ఇది కూడా మొత్తం అంటే ఇది పచ్చిది వేసాం కదండి, బాయిల్ చేసింది కాదు కాబట్టి ఇది ఫ్రై అయిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు వెయిట్ చేయాలండి మనం. చూడండి ఎలా ఆయిల్ పైకి వచ్చేసిందండి. ఇప్పుడు మనం దీనిలో salt, red chilli powder add చేసేసుకుందాం. దీన్ని మొత్తం మిక్స్ చేద్దాం. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు మనం ఆల్రెడీ గ్రేవీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, అది యాడ్ చేసేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి గ్రేవీని యాడ్ చేసేసుకుందామండి. దీనిలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేద్దాం. మొత్తం మిక్స్ చేసి మళ్ళీ ఆయిల్ మొత్తం ఇలా బాయిల్ అయిపోయి పైకి రావాలండి. అప్పుడే మనం ఎగ్స్ యాడ్ చేసేసుకుందాం. ఈ స్టేజ్లో అంటే కొంచెం బాయిల్ అయిన తర్వాత మీరు సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ అంటే ఉప్పు కారం చూసుకోవచ్చండి. ముందే ఎక్కువ వేసేసుకోకూడదు. ఒక టూ మినిట్స్ బాయిల్ అవనిద్దాం. ఇప్పుడు బాయిల్ అయిందండి. దీనిలో మనము ఆల్రెడీ బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ యాడ్ చేసేసుకుందాం. ఎందుకంటే ఆ మసాలా కూడా కొంచెం నేను ఘాట్లు కూడా పెట్టుకున్నానండి చిన్న చిన్నవి. అప్పుడు ఏంటంటే ఈ స్పైసీనెస్ అంతా ఎగ్లోకి వెళుతుంది కదా, అప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా కొంచెం చిక్కగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. కంప్లీట్గా బాయిల్ అయిపోయిందండి, కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. దీనిలో మనము ఒక టేబుల్ స్పూన్ మేతి చామన్ వేసుకుందామండి, క్రష్ చేసింది. దీన్ని కూడా మిక్స్ చేసుకుందాము. మొత్తం మిక్స్ చేసి ఒక వన్ మినిట్ అలా ఉంచేసి తర్వాత కొత్తిమీర చల్లి దించేసుకుందాం. Spicy juicy juicy egg curry ready. ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దామండి. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకుందాం. దీన్ని కూడా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సాల్ట్ టైం ఫేవరెట్ కర్రీ అండి, మా ఫ్యామిలీలో అందరికీ ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి తినండి, తిన్న తర్వాత మీకే తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి మనం సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. హాట్ ప్యాక్లోకి షిఫ్ట్ చేసేసుకున్నానండి. కర్రీ కంప్లీట్ అయిపోయింది. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.